To my channel Sri garden. నేను మీ మంజుల. ఈరోజు వరలక్ష్మి వ్రత సందర్భంగా మీ అందరికీ నమస్సుమాంజలు అండి, శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈరోజు మీ ముందుకు నేను రావడానికి కారణం, మన గార్డెన్లో చాలా సంవత్సరాలుగా నేను ఎదురు చూస్తున్న పుష్పం వికసించిందండి. ఈ వరలక్ష్మి పండుగ రోజు నేను చూపిస్తాను, రండి. ఇదిగో చూడండి, 3-4 ఇయర్స్గా సహస్రదళ పద్మం అండి. ఈ పుష్పం కోసం చాలా రోజులుగా నేను ఎదురు చూస్తున్నాను. ఈ కరెక్ట్గా శుక్రవారం రోజే వికసించిందండి. ఇదిగోనండి, ఎంత బాగుంది చూడండి. నా కలనండి ఈ పుష్పం వికసించడం అనేది. నా జన్మ ధన్యమైందండి ఈ పుష్పం చూస్తుంటే. ఎంత బాగుందో చూడండి, ఎన్ని పెటల్స్ ఉన్నాయో చూడండి. ఇదిగో సహస్రారము అనేది, సహస్రదళం అనేది పద్మము, లెక్కలేనన్ని పెటల్స్ అండి ఇందులో. ఇదిగో చూడండి, ఈరోజు ఈ పద్మానికి దాదాపు 5 సంవత్సరాలండి ఈ పుష్పం కోసం ఎదురు చూశాను. చాలా హ్యాపీగా ఉందండి. ముఖ్యంగా వరలక్ష్మి పూజ రోజు ఈ పుష్పం వికసించడం అనేది చాలా చాలా హ్యాపీగా ఉంది. శ్రీలక్ష్మికి హారతి, మహాలక్ష్మికి హారతి, అందుకోవే మా తల్లి, అందుకోవే మా తల్లి. శ్రీలక్ష్మికి హారతి, మహాలక్ష్మికి హారతి, అందుకోవే మా తల్లి ప్రియమైన హారతి, ప్రియమైన హారతి. చాలా హ్యాపీగా ఉందండి సహస్రదళ పద్మం పూయడం అనేది, విరబూయడం. ఈ మొక్కలో చాలా ప్రత్యేకత ఉందండి. ఈ మొక్కలో ఇదిగో ఆకులండి, ఎంత పెద్దగా వచ్చాయో చూడండి. ఇదిగో ఒక్కో ఆకు చూడండి ఎలా ఉన్నాయి.
సహస్రదళము ఎక్కడైతే పుష్పం విరబూస్తుందో అక్కడ కొన్ని మైళ్ళ దూరం వరకు ఆ అమ్మవారి ఆశీర్వాదం మనకు ఉంటుందని చెప్పేసి వినికిడండి. చాలా హ్యాపీగా ఉందండి ఈ రోజు ఈ పుష్పం రావడం అనేది. ఈ పుష్పాన్ని మీకు అందరికీ నేను షేర్ చేసుకొని చూపిస్తున్నానండి. మహాలక్ష్మిని చూసినంత హ్యాపీగా ఉందండి. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.